భవన నిర్మాణ కార్మికులకు అండగా ప్రత్తిపాడుఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్రప్రసాద్ సంఘ అభివృద్ధికై లక్ష రూపాయల విరాళం. ఇటీవల జరిగిన శ్రీ విఘ్నేశ్వర తాపీ పనివారుల సంక్షేమ సంఘం ఎన్నిక అనంతరం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో తొలి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్రప్రసాద్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వాటి పరిష్కారానికై తమ ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని ఆయన అన్నారు. వారి సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. ఇటీవల నూతనంగా ఏర్పడిన కమిటీ కార్మికుల కమ్యూనిటీ హాల్ విషయమై తనతో చర్చించారని, ఈ విషయంపై స్థానిక నాయకులతో చర్చించామని, త్వరలో కార్మికులకు అవసరమయ్యే రీతిలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కృషి చేస్తామని వారన్నారు. ఈ సందర్భంగా తాపీ పనివారుల కార్మికులు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్రప్రసాద్కు దుస్సాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు సన్మానాలు నిర్వహించి కార్మిక సంఘ అభివృద్ధికి తన సొంత సొమ్ము లక్ష రూపాయలు విరాళాన్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి శ్రీ విఘ్నేశ్వర తాపీ పరివారుల సంక్షేమ సంఘం నూతన అధ్యక్షుడు నడిపెల్లి శంకర్, గౌరవ అధ్యక్షులు, కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, సంఘ సభ్యులు, వైయస్సార్సీపి నాయకులు, కార్యకర్తలు, భారీ ఎత్తున భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున శ్రీ విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికుల సంఘానికి నన్ను ఆహ్వానించి, మరి అలాగే నాతో పాటు మా సోదరులు వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని, ఇంకా మున్సిపల్ కౌన్సిలర్ని, సర్పంచుల్ని, ఇతర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని, గౌరవ అతిథులను కూడా మీరు పిలిచి ఇంత చక్కని కార్యక్రమం పెట్టినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, నూతనంగా ఎన్నికైనటువంటి మీ సంఘం ప్రెసిడెంట్ గారికి, మీ బోర్డు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మరి మీరందరూ ఇక్కడ హాజరైనందుకు మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నాను. మరి మన నియోజకవర్గంలోనే ఈ భవన నిర్మాణ కార్మికుల యొక్క సంఘం చాలా పెద్ద సంఘంగా ఉన్నదనేది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం. మరి అన్ని సంఘాల్లోకి సంఘం చాలా ప్రతిష్టమైనటువంటి సంఘం. ఎందుకంటే ఇవాళ ఎవరు ఇల్లు నిర్మించుకోవాలన్నా, ఏ చిన్న పని చేసుకోవాలన్నా మీ అవసరం అనేది చాలా ముఖ్యమనేది అందరికీ తెలిసినటువంటి విషయం.
మీ అవసరం ఎంతైతే ఉందో అలాగే మీకు మీకు కూడా ఈ భవన నిర్మాణంలో మీరు పనిచేసేటప్పుడు కూడా చాలా ప్రమాదాలు కూడా జరిగే పరిస్థితులు కూడా మీరు చూస్తూనే ఉంటారు. మీకు ఇటు ప్రభుత్వ పరంగా చాలా సౌకర్యాలు కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం ఇవ్వడం జరిగింది, పిఎఫ్ కట్టుకునే సౌకర్యం కూడా ఇవ్వడం జరిగింది, ఈఎస్ఐ సౌకర్యం కూడా మీ అందరు కూడా ఉంది. అవన్నీ మీ సంఘం ప్రెసిడెంట్ గారు ఆ కార్మిక సంఘం తరపునే ఉన్నటువంటి డిపార్ట్మెంట్ దగ్గర కూర్చుంటే మీకు అన్ని వివరంగా చెప్తారు. అవన్నీ మీరు కట్టుకోండి. అంటే మీకు ఉన్నటువంటి మీకు వచ్చేటువంటి కూలి పనిలోనే ఈఎస్ఐ పిఎఫ్ కట్టుకుంటే మీకు మీ తరాలకి చాలా ఉపయోగపడతాయి. మీ తర్వాత తర్వాత ఇన్సూరెన్స్ కట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. మీకు ఎంచేదంటే అనుకోకుండా భవనం పైకి వెళ్ళినప్పుడు ఏదైనా ప్రమాదం జరగచ్చు. జరిగితే మీ మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు ఈదిని పడిపోకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఒక గ్రామం నుంచి వేరే గ్రామం మీరు పనిచేయడానికి వెళ్ళినప్పుడు కూడా దారి మార్గంలో కూడా ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితుల గురించి కూడా మీ మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా మరి ఈదులు పడకుండా కొంతవరకు వారిని కాపాడుకునే పరిస్థితి వస్తుంది. సాధారణంగా వాళ్ళ నిర్మాణం జరుగుతున్నటువంటి ఇళ్ళన్నీ కూడా చూస్తుంటే వారు ఎన్ని కోట్లు పెట్టుబడి కట్టినా కానీ, ఎంత స్థలంలో కట్టినా కానీ మీ చేతి వాటంతోనే ఇల్లు నిర్మాణం జరుగుతుంది అనేది వాస్తవం. ఎందుకంటే ఇంజనీర్ గారు డిజైన్ ఇస్తాడు, సిద్ధార్థి గారు వాస్తు చేస్తాడు. అంతిమంగా మొట్టమొదట శంకుస్థాపన దగ్గర నుంచి ఓపెనింగ్ వరకు కూడా తాపీ మేస్త్రి గారి పాత్ర లేకుండా ఇల్లు నిర్మాణం అంటూ జరగదు. ఆ తర్వాత ఎవరైనా ఇంట్లో నివాసం ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో వ్యాపారం చేసుకోవచ్చు, ఇంట్లో ఏం చేసినా కానీ ఆ ఇంటి యొక్క నిర్మాణం మీ చేతుల మీదుగానే జరుగుతుంది. అంటే అలాంటి నైపుణ్యత ఉన్నటువంటి తాపీ మేస్త్రి మీరు అందరూ కూడా ఇవాళ జరుగుతున్న ఏలేశ్వరం చుట్టుపక్కల జరుగుతున్న ఇళ్ళన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి చేతుల ద్వారా కట్టినాయి. మీ అందరూ కూడా ఇంట్లో ఎన్ని రోజులైతే ఇల్లు కడతా ఉంటారో, ఒక ఇల్లు మూడు నెలలు పూర్తవుతుంది, ఒక ఇల్లు ఆరు నెలలు పూర్తవుతుంది, ఒక ఇల్లు సంవత్సరం పూర్తవుతుంది, ఒక ఇల్లు రెండు సంవత్సరం. ఆ ఇల్లు మొదలెట్టిన దగ్గర నుంచి చివరి వరకు కూడా మీరు ఆ ఇల్లు నిర్మాణం చేసుకునేటువంటి ఇంటి ఓనర్ గారి కుటుంబంలో సభ్యుడిగానే మీరందరూ కూడా కొనసాగుతూ ఉంటారు. ఇల్లు పూర్తయిన తర్వాత కూడా మీకు తగినటువంటి సత్కారం కూడా వారు చేస్తారు. ఇల్లు గృహప్రవేశం అయితే మీకు మా కుటుంబ సభ్యుడిగా భావించి బట్టలు పెట్టడం, మీకు తగిన బహుమతులు ఇవ్వడం, మీరు చేసినటువంటి పనిని మెచ్చుకుంటూ చక్కగా మీకు గౌరవ మర్యాదలు కూడా ఆ కుటుంబం నుంచి పొందుతున్నారు అనేది మీరు గమనించుకోవాలని తెలియపరుచుకుంటా ఉన్నాం. అలాగే మీకు ఇందులో అనేకమైనటువంటి కష్టాలు ఇబ్బందులు కూడా ఉంటాయి. ఏం చేద్దంటే కాంట్రాక్ట్ ఒప్పుకున్నటువంటి మేస్త్రులు ఉంటారు. ఒప్పుకున్నటువంటి విధానం ముందు పూర్తి అయ్యేటప్పటికీ కొన్ని ఇబ్బందులు కూడా వస్తుంటాయి. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మీరందరూ సంకుచితంగా ఒక సంఘం కింద ఉన్నప్పుడు అలాంటి సమస్యలు ఏదైనా ఉంటే తీర్చుకోవడం కోసం మీ సంఘం ప్రెసిడెంట్ గారు, మీ సెక్రటరీ గారు, ఇతర సభ్యులు ఇలాంటి విషయాల్లో కొంచెం మీకు చేదోడువాదుగా ఉంటారు. ఆ తర్వాత గ్రామంలో ఉన్న పెద్దలు కూడా ఉంటారు. అందరు తాపీ మేస్త్రులు కూలి పనే కాకుండా కొంతమంది కాంట్రాక్ట్లు కూడా చేస్తుంటారు. అంటే అడుగు కింద ఈ గో ఈ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి లేబర్ వర్క్ మెటీరియల్ అంతా వాళ్ళు ఇస్తే లేబర్ వర్క్ మనం చేయించడానికి ఇలా కొన్ని అవి కూడా జరుగుతుంటాయి కదా. అలాంటి చోట్ల కొంచెం అనుకున్న మాటకి ఇల్లు పూర్తయ్యేటప్పటికీ కొంత మనలో మాట తేడా కానీ అవతల మాట తేడా కానీ వచ్చినప్పుడు కొంచెం భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు సంఘంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ సంఘం ప్రెసిడెంట్ గారిని తీసుకెళ్తే ఆ సమస్యను కూడా పరిష్కరించడానికి మీకంటూ పెద్ద ఉండాలి కాబట్టి సంఘం ప్రెసిడెంట్ గారుగా ఆయనకు గౌరవించినప్పుడు తప్పకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తారు. మరి మీరందరూ కూడా ఈ సంఘంగా ఏర్పాటు అయ్యారని చెప్పి మొన్న పదిహేను రోజుల క్రితం నేను ఏలేశ్వరం మున్సిపల్ ఆఫీస్లో కూర్చుంటే మన శంకర్ వచ్చి చెప్పడం జరిగింది. నేను అభినందించాను. ఎంతమంది ఉంటారంటే సుమారు ఏడెనిమిది వందల మంది ఉంటారు అన్నయ్య గారు అని చెప్పారు. చాలా సంతోషం. మీరందరూ కూడా ఒక సంఘంగా ఏర్పాటు అవ్వండి అంటే మీటింగ్ పెడతాను, మీరు రావాలంటే తప్పకుండా వస్తానని చెప్పారు. మొన్న అనుకున్నది కొన్ని కారణాలతో వాయిదా వేసుకున్నారు. మళ్ళీ ఈ రోజుని పెట్టడం జరిగింది. అలాగే ఆ రోజుని మరి అందరికీ సంఘాలకి స్థలాలు ఇస్తూ ఉన్నారు. మరి ఈ సమయం కాకపోయినా మిమ్మల్ని మేము అడుగుతాం, చైర్మన్ గారు, మీరు, వెంకటేశ్వరరావు, కౌన్సిలర్స్ అంతా ఉన్నారు కాబట్టి ఒక స్థలాన్ని ఇప్పిస్తే మా సంఘం బిల్డింగ్ కూడా కట్టుకుంటామని చెప్తే వెంటనే మన చలమయ్య గారికి, వెంకటేశ్వర గారికి కౌన్సిలర్ చెప్తే తప్పకుండా వారికి ఒక స్థలాన్ని ఇవ్వడానికి మరి మున్సిపల్ కౌన్సిల్లో ఉన్నటువంటి కౌన్సిలర్స్, మరి చైర్మన్ గారు అందరూ కూడా అంగీకరించారు. నా మాటను గౌరవించి మీ అభ్యర్థనను మన్నించి స్థలాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. స్థలం కూడా త్వరలో మీకు వారి సమక్షంలో హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది ఇప్పుడే వేదిక మీద ఉన్నటువంటి చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని, వెంకటేశ్వరరావు గారిని, కౌన్సిలర్ని అభ్యర్థిస్తున్నాం. మీరందరూ కలిసి వారు కష్టపడి పనిచేసేటువంటి కార్మికులు మీటింగ్ పెట్టుకోవడానికి ఒక స్థలాన్ని ఇస్తే వారు అందులో భవనం నిర్మాణం చేసుకుంటారని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మీరు అందరూ ఇస్తారని ఒకసారి తప్పట్లు కొడితే వారు సంతోషిస్తారని చెప్పి ఆమోదం తెలిపారు కాబట్టి చాలా సంతోషం. మీరు మరి ఇలాగే చక్కగా ఆయురారోగ్యాలతో మీ కుటుంబాలన్నీ బాగుండాలని కోరుకుంటూ, మరి మీ సంఘం నూతనంగా ఎన్నికైంది కాబట్టి నూతన ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చక్కగా నడుపుకోండి. మీ సంఘానికి, నూతనంగా ఎన్నికైనటువంటి సంఘానికి నేను ఒక లక్ష రూపాయలు డొనేషన్ చేస్తున్నాను, తీసుకోండి. తర్వాత దాన్ని మీరు ఎట్లాగా వాడుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఇప్పుడే మీ సంఘం ప్రెసిడెంట్ గారికి లక్ష రూపాయలు ఇస్తున్నాను, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Thank you.
Sound మారిపోయింది. మేము మాట్లాడడం సేపు ఎవరో చప్పట్లు కొట్టలేదు. వెంటనే వెంటనే సౌండ్ మార్చారు. Very good. మరి ఇది క్యాబ్ ఒక్క నిమిషం సార్. ఇది శాసనసభ్యులు ఒక ఎమ్మెల్యేగా మాత్రం గవర్నమెంట్ నిధులు మాత్రం కావు, ఆయన సొంతంగా ఆయన జేబులో డబ్బులు తీసి ఇచ్చాడు. అది మీరు గ్రహించండి. ఎమ్మెల్యే ఆయన ఆయన ఏదో ప్రభుత్వం తెచ్చాడేమో అనుకోకండి. ఆయన సొంతంగా అతని జేబులో క్యాష్ తీసుకొచ్చి మీకు ఇచ్చారంటే మీరు బాగుండాలి, మీ అందరూ కూడా అతని కుటుంబ సభ్యులు, మీ సంఘంలో ఆయన ఓ సభ్యుడు. ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆయనతో మీరు, మీతో ఆయన ఉంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మరి మమ్మల్ని అందరినీ కూడా ఏలేశ్వరం నగర పంచాయతీలో కౌన్సిలర్స్ని, అలాగే మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ గారు కూడా స్థలం గురించి అతి తొందరలో చూసి మీరు ఏర్పాటు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద నేను గత రెండు మూడు రోజుల క్రితం మీ పెద్దలతో కూడా మాట్లాడాం. ఏ విధమైనటువంటి ఆటంకాలు లేవు, ఖచ్చితంగా కార్యక్రమం పూర్తవుద్ది. మీరు అనుకున్నట్టుగా మంచి స్థలం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన మాట ప్రకారంగా, భరత్ ప్రసాద్ గారి మాట ప్రకారంగా మేము చేయడం సిద్ధంగా ఉన్నాం. మరొక చిన్న కోరిక, ఈ నూతన వర్గాన్ని శాసనసభ్యులు వారి చేతుల మీదుగా సన్మానం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.